సామాజిక సమానత్వం, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి పౌరునికి రాజ్యాంగం కల్పించిన హక్కు అని Congress party Lok Sabha election management committee సభ్యుడు కత్తి వెంకటస్వామి గౌడ్, రచయిత కాత్యాయని అన్నారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీలో రచయితలపై దాడి జరగటం హేయమైన చర్య అని అన్నారు. ఇలాంటి సంఘటనలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందని అన్నారు. సమావేశంలో రచయితలు అనిశెట్టి రజిత, మెట్టు రవీందర్, శ్రీనివాస్, పాని తదితరులు పాల్గొన్నారు.
భారతీయతలో హిందుత్వంలో ఉన్నదని చెప్తున్నారు. అనేక ఎగ్జాంపుల్స్ చరిత్రలో కూడా ఉన్నాయి. నాస్తికులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు. రాముని నమ్మిన వాళ్ళు ఉన్నారు, రాముని అపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కృష్ణుని నమ్మిన వాళ్ళు ఉన్నారు, అపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏ దేవుని నమ్మననేటువంటి వాళ్ళు ఉన్నారు. అందరికీ అందరికి కూడా ఈ దేశంలో స్థానం ఉందనేటువంటిది అదే భారతీయత. వివిధతామే ఏకత అనేటువంటిది భారతీయత యొక్క ప్రత్యేకత. కాబట్టి భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేసుకునే పూర్తి స్వేచ్ఛ ఈ రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగం చేయకూడదు. కానీ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడము, తన సాహిత్యాన్ని చెప్పడము, తన యాంగిల్ చెప్పడము. ఒక సినిమా వచ్చిందంటే దాని మీద విమర్శకులు వాళ్ళ వాళ్ళ యాంగిల్ చెప్తారు. సో దాన్ని వ్యతిరేకించడం అనేది అప్రజాస్వామికం. నిన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, సీనియర్ ఈ రాష్ట్రంలో గత నలభై, నేనైతే నా నేను స్టూడెంట్ వారికి నలభై ఏళ్ళ నుంచి సాహిత్యంలో ఉన్నటువంటి వ్యక్తులు రకరకాలైనటువంటి సందర్భాల్లో వాళ్ళ అభిప్రాయాన్ని సమాజానికి ఉపయోగపడే రీతిలో మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి నిన్న జరిగినటువంటి ఏదైతే దాడి ఉందో దీన్ని మేము కాంగ్రెస్ పార్టీగా, నేను ఏఐసిసి నేషనల్ కోఆర్డినేటర్గా, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ కోఆర్డినేటర్గా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. దీంతో పాటుగా నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఎవరైతే నిన్న అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో ఇమ్మీడియట్గా దోషులు ఎవరైతే ఉన్నారో, అది ఏ రకమైనటువంటి దాడి, అది ఏం జరిగింది అనేది తర్వాత అంశం. బట్ ఫిజికల్ దాడి అనేటువంటిది ఇది హేయమైనటువంటిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దానికి పాల్పడిన వ్యక్తులను మీద చర్యలు, పోలీస్ వెంటనే చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తాం.
అంటే సాహిత్య రంగంలోకి చొరబాటు అనేటువంటిది అప్రజాస్వామికం. సాహిత్యాన్ని గురించి, సమాజాన్ని గురించి మాట్లాడేటువంటి మనుషులు దేనికి మాట్లాడుతున్నాం? ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ.
సమాజంలో లౌకిక విలువలు ఉండాలి, రాజ్యాంగ విలువలు ఉండాలి. రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రం వినిమయం కావాలి. దానికోసం మాట్లాడుతున్నాం. సాహిత్యంలో అవి ఎట్లా ఉన్నాయో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎడ్యుకేట్ చేయడానికి చాలా సాధనాలు ఉంటాయి, సాహిత్యం వాటిలో ఒక సాధనం. రైటర్స్గా మేమందరము ఆ సాహిత్యం అనే సాధనం ద్వారా సాహిత్యంలో ఎట్లున్నాయి ఇప్పటికీ వాటిని ఎట్లా మనం చూపించాలని చెప్పి ప్రాక్టీస్ చేస్తున్నాం, అట్లాగే రాస్తున్నాం. ఈ ఈ రాతను, ఈ విమర్శను అడ్డుకునే హక్కు, అడ్డుకోవడం అనేది అప్రాజీ అప్రజాస్వామికం అని చెప్పి సమూహం అంటున్నది.